హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే శివరాత్రి రోజు morningvlog అండి. 5 to 11 వరకు అనుకోవచ్చు ఈ వ్లాగ్ అయితే. నేనైతే కొంచెం లేటుగానే పోస్ట్ చేస్తున్నానులేండి, ఎందుకంటే బ్రహ్మోత్సవాల వీడియోస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. అవి లైన్గా అయితే పెట్టుకుంటా వస్తూ ఈ వీడియోని కొంచెం లేటుగా అయితే అప్లోడ్ చేస్తున్నాను. శివరాత్రి వ్లాగ్ అయితే పెద్దగా ఏం లేదులేండి, సింపుల్ వ్లాగే, డైలీ చేసినట్లే మామూలు పూజ అండి. నేనేమి స్పెషల్గా అయితే చేయలేదు. అలానే నేనేమి ఫాస్టింగ్ కూడా ఏమి ఉండటం లేదండి. మామూలుగా మార్నింగ్ టైంలో ఎలా చేసుకుంటానో అలానే చేసుకొని శివాలయంకి అయితే వెళ్ళాను. ఇక్కడైతే నేను నైటే దీపాలు అలానే దేవుడి ఫోటోలు అన్నీ అయితే తుడిచి బొట్లు పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే ఇల్లు కూడా క్లీన్ చేసేసాంలేండి నైటే. మా పాప నేను ఇద్దరం కలుసుకొని అయితే షేరింగ్ చేసుకొని, అలానే అమ్మ కూడా వచ్చింది. ఇంకా ముగ్గురం అయితే ఇల్లంతా అయితే ఇలా క్లీన్ అయితే చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ ఒకసారి బయట మాపేసి ముగ్గేసి గుమ్మానికి అయితే ఇలా పసుపు కుంకుమ పెట్టుకొని పూలు పెట్టుకున్నాను. అలానే తులసమ్మ దగ్గర కూడా శుభ్రం చేసుకునేసానులేండి నైటే. ఇప్పుడు నేనైతే సుండలు అయితే ఉడకబెట్టాను, నైటే అయితే నానబెట్టేశాను. అవైతే మార్నింగు ఇలా ఉడకబెట్టి తిరగబాటు చేసి ఫస్ట్ అయితే నైవేద్యం పెట్టడానికైతే ఒక కప్పులోకి అయితే తీసుకొని దేవుడికైతే హారతి ఇచ్చేసామండి. నేను ఈరోజు లేచినప్పుడే ఫ్రెష్ అయిపోయాను. ఈరోజు అన్నీ దేవుడి పనులే చేయాలి కాబట్టి నేనైతే మార్నింగ్ లేయడం అయితే ఫ్రెష్ అయిపోయి ఇలా ఇంట్లో పనులన్నీ చేసుకున్నానండి. ఇంకా రెడీ అయిపోయి ఫస్ట్ అయితే సుండలు తిరగబాటు చేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసి హారతి ఇచ్చుకొని టెంకాయ అయితే కొట్టుకున్నాము. ఈరోజైతే ఇలా ఇంట్లో అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి, పెద్ద హడావిడిగా అయితే ఏం లేదు. ఇంకా దేవుడు కూడా వస్తుంది కాబట్టి శివరాత్రి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి కపిల తీర్థంలో. దానివల్ల దేవుడికి రోజు అయితే హారతి ఇస్తున్నాము. ఈరోజు అయితే రథోత్సవం అయితే వస్తుందండి. అందుకనే ఫస్ట్ అయితే ఇంట్లో పూజలన్నీ చేసుకొని పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాను. ఇద్దరికి అయితే హాలిడే అండి. ఇంకా మేమైతే ఇలా హారతి అయితే తట్ట రెడీ చేసుకొని వెళ్తున్నాము. నేనైతే ఈ శారీ అయితే దీపావళికి అయితే తీసుకున్నానండి. ఆ రోజు లక్ష్మీదేవికి ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. శారీ పెట్టి అయితే అది ఈరోజు అయితే కుట్టించుకొని వేసుకున్నాను. ఇవాళ వచ్చిందండి దానికి టైం అయితే, ఇంకా పండగ కదా వేసుకుందామని వేసుకున్నాము. మా వారైతే నైట్ డ్యూటీ వెళ్ళుండారు, వచ్చానన్నారు. మేము ఈడికి వచ్చేసరికి దేవుడు వస్తుందని రోడ్లోకి వచ్చేసరికి ఫోన్ చేశారు, నేను వచ్చాను అని. ఇంకా రాలేదులేండి, మీరు త్వరగా బయలుదేరి వచ్చేయండి అని చెప్పాను. దేవుడు వచ్చే సమయానికైతే మా వారైతే వచ్చేసారులేండి. ఫస్ట్ అయితే ఏనుగులు వస్తూ ఉన్నాయి. ఇంకా మేమైతే రోడ్లోకి వచ్చి చూస్తూ ఉన్నాము. కొద్దిసేపు అయితే కూర్చున్నాంలేండి, కొంచెము త్వరగానే వచ్చేసాము. వచ్చేసి కూర్చున్నాము. దేవుడు త్వరగా వస్తుందేమో, శివరాత్రి కదా, కొంచెం ముందుగానే ఉందాము అనేసి అని. స్కూల్ కూడా లేదు కదా, టిఫిన్ పని ఏం కానీ టీ కానీ ఏం కూడా పెట్టుకోలేదండి. మొత్తం మార్నింగ్ లేచినప్పటి నుంచి దేవుడి పనే సరిపోయింది. ఇలా ఇక్కడికైతే వచ్చి ముందుగానే కూర్చున్నామా, ఇంకా ఏనుగులు వస్తున్నాయని రోడ్లోకి అయితే వచ్చి ఇంకా చూస్తూ అయితే ఉన్నాము. ఈ లోపల మా వదిన కూడా వచ్చేసింది. శివరాత్రి కదా, నేనైతే మార్నింగ్ లేచినప్పటి నుంచి దేవుడి కాడికి వచ్చేదానికి నాకు ఇంత టైం పట్టింది. మా వదిన అయితే ఎన్ని గంటలకు లేచిందో, ఇంట్లో పూజ చేసుకొని ఎట్లొచ్చిందో అనేసి నేనైతే మా వదిన్ని అడుగుతున్నాను. నేనైతే మూడుకే లేసేసి మూడు రకాల ప్రసాదాలు చేసి పూజ చేసుకొని అయితే వచ్చాను. ఇంకా డ్యూటీ కదా తప్పదు అనేసి అని చెప్తూ ఉంది. ఎట్లా చేసుకొని వస్తున్నావో వదిన, నేను ఇంట్లో ఉండే ఈ పనులు చేసుకోవడానికి నాకు కష్టం అయిపోతుందని ఇంకా మా వదినతో మాట్లాడి, ఇంకా శివరాత్రి గుర్తుగా అయితే నేనైతే మా వదినతో కూడా ఫోటో తీసుకొని ఇంకా మా వదినతో మాట్లాడాను. ఇంకా మా వదిన అయితే వెళ్ళిపోయింది. ఇంకా దేవుడు అయితే దగ్గరలో ఉందండి, మీరు కూడా చూసేయండి నాతో పాటు.
మీరే అందరు తెచ్చుకుంటా వెళ్ళొద్దమ్మా. ఈ సైడ్ పోయిందమ్మా, తెచ్చుకుంటా వెళ్ళండి. టెంకాయలు ముందుకు వచ్చామ్మా అందరూ.
చూశారు కదండి, రథోత్సవంలో ఆ మహాశివుడిని అయితే మేమైతే చాలా బాగా అయితే దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మా వారు కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా మా వారు అయితే నిలబడుకోండి ఫోటో తీస్తాను ముగ్గురిని అని అంటే పిల్లల్ని అయితే ఎతుకుతూ ఉన్నాను. కొంచెం జనాలుగానే ఉన్నారండి, శివరాత్రి కదా. వాహనం చూడ్డానికైతే ఈరోజు కొంచెము ఎక్కువగానే వచ్చారు జనాలు అయితే. పిల్లలు అయితే వచ్చారు. ముగ్గురం అయితే ఇలా ఫోటో తీసుకొని గబగబాని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. మా వదిన అయితే దర్శనానికి వెళ్ళేట్టుగా అంటే ఇప్పుడే వెళ్ళండి, వాహనము ఊరు చుట్టే లోపల దర్శనం అయితే చేసుకొని వచ్చేయండి, కొంచెం జనాలు తక్కువగా ఉంటారు, మళ్ళీ వెళ్తే కొంచెము పెరిగిపోతారు, పోలేరు అని చెప్పింది. అందుకని ఇంటికి రాగానే అయితే చట్నీ చేసి దోశలు అయితే పోసేసాను. పిల్లలైతే ఉండలేరు కదండి, ఇంకా అక్కడ ఎన్ని గంటలు అవుతుందో దర్శనంకి టైం అయితే, అందుకనే గబగబానైతే నేను టిఫిన్ అయితే చేసి నలుగురం అయితే తినేసాంలేండి. ఇంక మా వారు కూడా నైట్ డ్యూటీ నుంచి వచ్చారు, ఆయన ఉండలేరు, పిల్లలు ఉండలేరు. ప్రశాంతంగా ఉండాలంటే వీళ్ళకి టిఫిన్ పెట్టి తీసుకొని వెళ్తేనే దర్శనం అయితే ఓపికగా ప్రశాంతంగా చూసుకొని రావచ్చని ఇలా తినేసి నేను కూడా టాబ్లెట్ వేసుకోవాలి బ్యాక్ పెయిన్కి అయితే. ఇంకా నేను కూడా తినేసానండి. ఈరోజు ఏం కానీ ఒక్క పొద్దు అయితే లేదు. నలుగురం అయితే తినేసి గుడికైతే బయలుదేరేసాము. మాకైతే టైం అయితే 1.5 అవర్ అయితే పట్టింది దర్శనానికైతే. ఇప్పుడైతే ఫస్ట్ పిల్లల్ని అయితే వదిలేసి వచ్చారు బండిలో అయితే. ఆ తర్వాత నన్ను అయితే తీసుకొని వెళ్ళారు. ఈ లోపల నేనైతే ఇల్లంతా ఒకసారి సర్దేశాను మా వారు వదిలేసి వచ్చే లోపల. మళ్ళీ నన్ను వచ్చి అయితే తీసుకొని వెళ్ళారు. పిల్లల్ని అయితే ఆంజనేయ స్వామి గుడి ముందర ఉండండి అని చెప్పారంట. ఇంకా ఎత్తుక్కుంటూ అయితే వెళ్ళాము. వెళ్ళి ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని నెక్స్ట్ అయితే క్యూలో అయితే నిలబడిపోయాము. ఈరోజైతే 5 రూపీస్ టికెట్ అలానే ఫ్రీ దర్శనం టికెట్ అయితే ఉనింది. అక్కడైతే మేమైతే ఇంకా 5 రూపీస్ టికెట్ తీసుకొని అయితే వెళ్ళాము.
దర్శనం అయితే కొంచెం గబానే అయిపోయిందిలేండి, 1.5 అవర్లో అయిపోయింది. ముందైతే ఈవినింగ్ టైం వెళ్ళాను అనుకుంటా, మా వారికి అప్పుడు మార్నింగ్ షిఫ్ట్ ఉన్నిందని సాయంత్రంగా అయితే వెళ్ళాము. ఒక 9కి అలా వెళ్ళాము. జనాలు తగ్గుతారు, అప్పుడు ఖాళీగా ఉంటుందని వెళ్ళాము. మాలాగే అందరూ అనుకొని ఆ టైంలో చాలామంది అయితే వచ్చేసారా. దర్శనం అయితే మాకు 4 అవర్స్ అయితే పట్టిందండి. 9కి వెళ్తే 12కి అలా అయితే వచ్చాము. కొంచెం టైం అయితే ఎక్కువే పట్టింది. నిలబడుకొని నిలబడుకొని అయితే కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. మా వారైతే ఈరోజు కూడా నాకైతే ఓపిక లేదు అంతసేపు నిలబడడానికి, నువ్వు కావాలంటే పో, నేను రాలేను అని చెప్పేస్తారు భయపడి, ముందులాగా ఏడవుతుందో అని. లేదు లేదు మా వదిన చెప్పిందిలే త్వరగా అయిపోతుంది పదండి అని చెప్పి ఇంకెట్లా ఒకట నచ్చ చెప్పుకొని అయితే తీసుకొని వచ్చేసాను. మళ్ళీ కావాలంటే మీరు పడుకోండి, ఇప్పుడైతే దర్శనం చేసుకొని వచ్చేద్దాం అనేసి అని వచ్చేసాంలేండి. ఆంజనేయ స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అలానే ఇంకా క్యూలో అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కనిపించే చెట్టు అయితే నేను ఆల్రెడీ ముందు చూపించాను అనుకుంటా. ఇది నాగలింగ పుష్పం అండి. అచ్చము నా పువ్వు ఓపెన్ చేస్తే నాగుపాము పడగెత్తుకొని దాని కిందన శివలింగం ఉన్నట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది పువ్వు. నెక్స్ట్ టైం గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా అయితే చూపిస్తాను. ఇంకా క్యూలోకి కోనేరు దగ్గరకు వచ్చేసరికి మాకైతే 1 అవర్ పట్టింది. ఇక్కడి నుంచి దర్శనంకి వెళ్ళే సమయానికి అయితే 1 అవర్ అయ్యింది. 2 అవర్స్ అయిపోయిందిలేండి మ్యాక్సిమం అయితే దగ్గర దగ్గర. దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాము. శివరాత్రి రోజు ఆ మహాశివుడిని అయితే చాలా బాగా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడైతే నేను స్పెట్స్ మర్చిపోయి వెళ్ళిపోయానా, నాకైతే సరిగ్గానే కనపడటం లేదు. ఇలా అయితే మా శివరాత్రి వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఓకే అండి.